గారు, కానీ వైఎస్ఆర్సీపీ ఒక సీరియస్ ఎలిగేషన్ చేస్తుంది. ఆంధ్ర సారీ ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఏకపక్షంగా ప్రతిపక్షానికి, అంటే ప్రధానంగా ఎన్డీఏ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం గ్రూప్కి అడ్డగోలుగా అడ్డగోలుగా సపోర్ట్ చేసిందని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. ఒప్పుకుంటారా మీరు?
ఇప్పుడు ఇప్పుడు ఓటమి భయంతో ఓడిపోతున్నారు వాళ్ళు. ఏదో ఒక నెపం ప్రతిపక్షాల మీద నెట్టాలి. గొడవలు చేసింది ఎవరు?
అది ఓడిపోయిన తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు సంగతి చెప్పండి.
గొడవలు చేయించింది ఎవరు?
పోలీసుల్ని పోలీసుల్ని మొత్తంగా మొత్తంగా మీరు అందరూ పోలీసుల్ని ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేశారు.
ఆహా, గొడవలు చేయించింది ఎవరు? గొడవ
మాజీ ఇంటెలిజెన్స్ అధికారి కోఆపరేషను, ఇన్స్ట్రక్షన్తో మొత్తం ఇదంతా జరిగిందని వైసీపీ ఆరోపిస్తుంది.
వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి మేము మార్చిపోయినాం.
ఆఫీసులో ఉండి డైరెక్షను
వాళ్ళగా నుంటే వాళ్ళగా నుంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగి ఉండేది కాదు. గతంలో ఉన్నటువంటి డీజీపీ గారు కానీ, గతంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీ గారు కానీ, ఇప్పుడు మేము చెప్పినటువంటి ఎస్పీలు కానీ గతంలో వీళ్ళకి అనుకూలంగా ఉండే అధికారులు ఉంటే ఏకపక్షంగా ఎన్నికలు జరపాలని చెప్పి అనుకున్నారు.
ఎంతకంటే దారుణంగా ఉండేది అప్పుడు?
దానికి అడ్డుకట్ట తగిలింది ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం.
ఎంతకంటే దారుణంగా ఉంటుందా?
కాబట్టి భయపడిపోతున్నారు వాళ్ళు.
ఒకటే
ఎంతకంటే దారుణంగా
ఏమన్నా
పాయింట్ రజనీ గారు,
ఉండేదా?
సార్
ఖచ్చితంగా ఈరోజు డీజీపీని కానీ మార్చకుండా ఉంటే పూలు పూర్తిగా పూర్తిగా ఏకపక్షంగా ఎన్నికలు చేయాలని అనుకున్నారు వాళ్ళు.
సార్ సార్ ఇప్పుడు ఈ ఈ ఎప్స్
తిరుపతిలో యాభై నాలుగు వేలు ఈరోజు ఒక రిపోర్ట్ ఇచ్చింది మా ఆర్ఓ గారు, యాభై నాలుగు వేల దొంగోట్లలో నాలుగు వేల ఓట్లు మాత్రమే పోలయ్యాయి అని. అంటే మేము ఇక్కడ కలెక్టర్ గారిని వాళ్ళందరినీ ఎవరెవరు తప్పు చేశారో వాళ్ళు మార్పిచ్చాం కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో తిరుపతిలో ఎన్నికలు జరిగాయి. లేకపోతే యాభై ఓట్లు పోట్ల పోలై ఉంటే అధికార పార్టీ గెలిచి ఉండేది కదా.
పుల్లారా గారు పుల్లారా గారు
అంటే మేము ముందు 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 జాగ్రత్తలు తీసుకున్న కారణంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడగలిగాము.
పాయింట్ ఒక స్మాల్ పాయింట్. ఇందాక విష్ణు గారు ఇందాక విష్ణు గారు ఒక మాట చెప్పారు, అది నేను అంగీక అది కరెక్ట్. వాళ్ళు తీసేయమని ఉత్తరం రాయొచ్చు, కానీ ఈ ఆఫీసర్లు ఏమని పెట్టకూడదు. ఈ ఆఫీసర్లు వేయండి అని పెడతాం, అది చాలా పొరపాటు.
మరి ఎట పెట్టారు ఎట పెట్టారు దాన్ని ఎట్లా ఒప్పుకున్నారు?
అది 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 మరి అది ఇప్పుడు వాళ్ళు ఒబ్జెక్ట్ చేయవలసింది. ఆ గవర్నమెంట్ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని ఈ
సిఎస్ గారు కదా పంపించింది పేర్లు, సిఎస్ గారు కదా పంపించింది, మేము కాదు
నా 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 నా
ఆఫీసర్లు తీసేయి, ఈ ఆఫీసర్లు తీసేయి,
కదా. చీఫ్
కానీ పురంధరేశ్వరి రికమెండ్ చేస్తూ ఒక లెటర్ రాశారు.
తప్పు చేశారు, పనికిరారు,
పేర్లు పేర్లు రికమెండ్ చేస్తూ లెటర్లు రాశారు.
అది అది కరెక్ట్ కాదు. అది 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 ప్రొసీజర్కి
ఆ లెటర్లో ఉన్న వాళ్ళ పేర్లు సిఎస్ రికమెండ్ చేసిన లిస్ట్లో ఉన్న పేర్లు కామన్గా ఉన్నాయి.
అది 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 చాలా
ఆ కామన్గా ఉన్న వాళ్ళు పోస్ట్ అయ్యారు. ఆ పోస్ట్ అయిన దగ్గర మూడు చోట్ల గొడవలు అయినాయి.
అది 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 ప్రొసీజర్లీ
ఇదంతా లింక్, ఒక చైన్ కనిపిస్తూ ఉంది, ఒక చైన్.
అది
లీగలీ లీగలీ తప్పది, లీగలీ తప్పు.
ఈ
మరి ఏంటి పనిష్మెంట్
తీసేయమని
ఈ చైన్ ఈ ఈ చైన్ మొత్తం
ఏంటి పుల్లారా గారు? పనిష్మెంట్ ఏంటి?
ఆ వ్యక్తులు ఏమని చెప్పి వాళ్ళు వేయటం
వైసీపీ చైనే. ఈ చైన్ మొత్తం వైసీపీ
పనిష్మెంట్లు ఏముండవా?
it is very wrong.
లింక్స్ అన్ని వైసీపీ లింకులే.
తప్పకుండా
ఈ చైన్లో ఉన్నటువంటి లింకులన్నీ వైసీపీ లింకులే.
నా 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 మీరు ఏదో పేరు కనవద్దు భానుగారు, క్లియర్ కట్గా ఒక
ఈ చైన్లో ఉన్నటువంటి లింకులన్నీ YCP
కాదు, సే that
ఒక లింక్ చెప్తాను.
లింకులే.
నా భానుగారు టీవీ నైన్ స్క్రీన్ మీద వేస్తున్నాం, ఒకసారి ఆ లిస్ట్ వేయండి.
భాను గారు,
పురంధరేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆమె ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో పలానా అధికారులంతా వైసీపీ అనుకూలమైన వ్యక్తులు, కొల పలానా అధికారులు జెన్యూను, వీళ్ళని మార్చి పలానా ఏరియాల్లో మార్చి వీళ్ళని వెయ్యండి అని చెప్పి ఒక లెటర్ రాశారు. ఆ తర్వాత ఈ లెటర్ చూసి సిఎస్ చూసారా లేదా తెలియదు కానీ సిఎస్ ఒక ఆయన ఒక లెటర్ ఎలక్షన్ కమిషన్కి పంపించారు, ప్రపోజల్ లిస్టు. ఆ ప్రపోజల్ లిస్టులో సిఎస్ పంపించిన ప్రపోజల్ లిస్టులో ఉన్న పేర్లు, పురంధరేశ్వరి రికమెండ్ చేసిన రెండు లిస్టులో కామన్ పేర్లు కొన్ని ఉన్నాయి. ఈ కామన్ పేర్లో ఉన్నవాళ్ళు ఒక పది జిల్లాల్లో పోస్ట్ అయ్యారు. ఈ పది జిల్లాల్లో ముగ్గురు ఉన్న జిల్లాల్లో గొడవలు జరిగినాయి. సో ఇది మొత్తం మొత్తం గోల్ గోల్ తిరిగి ఎక్కడికి వస్తుంది? బీజేపీ ఎవరైతే అనుకూల వ్యక్తుల్ని పోస్ట్ చేయించిన ఏరియాల్లో మాత్రమే గొడవలు జరుగుతున్నాయి అని అంటే, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం కూడా పోల్ మేనేజ్మెంట్ కోసం ఆ పోల్ మేనేజ్మెంట్ని సక్సెస్ఫుల్గా భారతీయ జనతా పార్టీ ఇంప్లిమెంట్ చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటోంది. ఈ ఈ చైన్లో వైఎస్ఆర్సీపీ ఎక్కడుంది చెప్పండి?
నో, ఆ తప్పుడు ఆరోపణ, అది తప్పుడు ఆరోపణ, తప్పుడు ఆరోపణ. ప్రజలు ఎన్డీఏ వైపు ఉన్నారు, ప్రజలు ఎన్డీఏ వైపు ఉన్నారు. మేము ఇలాంటి పనికిరాని పనులు చేయాల్సిన అవసరం మాకు లేదు.
ఎన్డీఏ వైపు ఉంటే నాలుగో తారీఖు ఈవీఎం మిషన్లు ఓపెన్ అయిపోయిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం.
ఈ ఐదు సంవత్సరాలు చేసింది వాళ్ళు కాబట్టి, ఈ ఐదు సంవత్సరాలు చేసింది వాళ్ళు కాబట్టి ఎంతసేపు దాని మీద కలవరం వాళ్ళకి.
ఇప్పుడు సంగతి చెప్పండి, ఈ లింక్ సంగతి చెప్పండి.
ఈ ఐదు సంవత్సరాలు అదే పని అధికార పార్టీ చేసింది కాబట్టి అదే కలవరం వాళ్ళకి.
సార్ ఇప్పుడు అనవసరం విషయాలు కాదు సార్.
రైట్, విష్ణు గారు
ఈ
ఐదు సంవత్సరాలు అధికార పార్టీ అదే చేసింది కాబట్టి
close closing comment. Vishnu గారు
కాదు సార్
అధికారిని వాళ్ళ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఆడిచ్చారు కాబట్టి వాళ్ళకి అదే కలవరం.
సార్ సార్ ఇప్పుడు ఇప్పుడు భాను
మేము ఎప్పుడు అలా చేయలేదు, మేము ఎప్పుడు అలా చేయలేదు. అసలు వీళ్ళు ఎందుకండి ఇంత బాధ?
భాను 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 ఏం
అధికారులు డీజీపీని మారిస్తే ఈయనకి ఎందుకు బాధ?
రైట్ రైట్ ఓకే ఓకే భాను గారు ఒక నిమిషం.
చెప్పినా కూడా కాదు
డీజీపీని మారిస్తే వీళ్ళకి ఎందుకు బాధ?
విష్ణు గారు, విష్ణు ఆన్సర్
కాదు కాదు ఒక్క ఒక్క నిమిషం ఉండు.
మీరు
చెప్పండి.
భాను ఏం చెప్పినా కూడా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాన్ని కప్పిపుచ్చుకోలేరు. నెంబర్ వన్, పుల్లారావు గారు ఒక పాయింట్, వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. మీరు ఉన్నటువంటి ఇప్పుడు ఎన్నికలు వెళ్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మార్చండి అని చెప్పచ్చు, సరే పొలిటికల్గా మార్ చెప్పచ్చు, బట్ కానీ ఒక లిస్ట్ ఇచ్చి ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరినీ వెయ్యాలి అని చెప్పని కేంద్ర ఎన్నికల కమిషన్ని కోరటమే ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య తలెత్తడానికి, ఉత్పన్నం అవటానికి పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్, కేంద్ర ప్రభుత్వ ఎన్నికల కమిషన్ ఇంటర్ఫీరెన్స్ అవటం మూలంగానే దా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి డైరెక్షన్లో పురంధరేశ్వరి గారు వెళ్ళటం మూలంగానే, ఉత్తరం రాయటం మూలంగానే, ఇరవై ఆరో తారీఖు ఉత్తరం రాయటం మూలంగానే ఈరోజు మొత్తం అంతా కూడా తిరుగుతూ ఉంది.
రైట్,
ఎక్కడైతే కొత్త పోస్టింగ్స్ ఇచ్చారో ఆ ప్రాంతంలోనే జరిగినాయి కాబట్టి దీనికి బాధ్యత అంతా కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం వహించాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఓకే,
అదే ఈరోజు సిటీని కూడా కలిసి మేము చెప్పింది అదే. ఆ కార్యక్రమాలు చేయటం మూలంగానే పొలిటికల్ ఎన్నికల సందర్భంలో ఎలక్షన్ కమిషన్ రూపంలో పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్, అధికారం లేకపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి పొత్తు పెట్టుకుని కేంద్ర ఎన్నికల సంఘం రూపంలో ఇంటర్ఫీర్ అయ్యారు కాబట్టే ఆంధ్రప్రదేశ్లో ఈ గొడవలు జరిగినాయి అనేది నా ఫైనల్ కామెంట్ అనమాట.
రైట్.
దానికి వాళ్ళు క్షమాపణ చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మరీ ముఖ్యంగా నాలుగు జిల్లాల ప్రజలకి కూడా సారీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
చేసింది గొడవలు చేసింది అధికార పార్టీ వాళ్ళు, గొడవలు చేసింది అధికార పార్టీ వాళ్ళు, అది
సారీతో
పురంధరేశ్వరి గారు
మర్చిపోతున్నారు.
అయిపోద్దా?
సారీ చెప్పాలి, ఆ
సారీతో అయిపోద్దా?
ప్రతిపక్షాలు కాదు గొడవ చేసింది,
ఉత్తరం రాయటం తప్పు,
చాలా సారీ చాలా.
అధికార పార్టీ వాళ్ళు గొడవ చేశారు, అధికార పార్టీ వాళ్ళు గొడవ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మేము రాసాము, అది తప్పు అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
అది అది మాట్లాడట్లేదు మీరు. మీ పార్టీ వాళ్ళు మీ కార్యకర్తలు గొడవ చేశారు, అది ఎందుకు మాట్లాడట్లేదు మీరు?
Right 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 okay.
మీ పార్టీ వాళ్ళు మీ కార్యకర్తలు గొడవ చేశారు.